పురాణాల ప్రకారం మహాశివునికి
63 మంది ప్రసిద్ధ భక్తులు ఉన్నారు. వారిలో తిన్నడు ఒకడు. ఆయనే భక్త కన్నప్ప. తిన్నడు ఒక బోయవాడు. ఈయన అర్జునుడి అవతారం. ఒకానొకప్పుడు అర్జునుడు వేటకు వెళ్ళగా శివుడు అర్జునుడిని పరీక్షించడానికి అర్జునుడికి పోటీగా వేటకు వచ్చాడు.
అప్పుడు బోయవాని వేషంలో ఉన్న శివునికి అర్జునునికి ఘర్షణ జరగగా అర్జునుడి ప్రయత్నాన్ని మెచ్చిన శివుడు అర్జునుడికి 2 వరాలు ఇచ్చాడు. ఒక వరంగా పాశుపతి అస్త్రాన్ని అర్జునుడికి ఇచ్చాడు. రెండవ వరంగా మోక్షం అడిగాడు అర్జునుడు. కానీ శివుడు దానికి ఒప్పుకోలేదు. ఎందుకనగా ఈ జన్మలో అర్జునుడు తన బంధువులను చంపడానికి అస్త్రాన్ని అడిగాడు.
అందుకే
ఈ జన్మలో మోక్షం ఇవ్వలేనని, వచ్చే జన్మలో మోక్షం ఇస్తానని శివుడు చెప్పాడు. అలా మరో జన్మలో తిన్నడుగా అర్జునుడు జన్మించాడు. ఒకసారి తిన్నడు శ్రీకాళహస్తి సమీపంలో వేటకు వెళ్ళాడు. అలసిపోయి చెట్టు కింద నిద్రిస్తున్న తిన్నడికి ఒక కలలో ఒక శివలింగం కనిపించింది. తరువాత తను వేట కోసం వెతుకుతుండగా పొదల నుండి కలలో కనిపించినటువంటి శివలింగం
కనిపించింది.
మెల్లగా శివలింగం దగ్గరికి వెళ్ళాడు. తర్వాత తనకు తెలియకుండానే భక్తిలో లీనమయ్యాడు. శివలింగానికి పూజ చేయాలి అనుకున్నాడు. కానీ తనకు పద్ధతులు తెలియదు. తనకు తెలిసిన పద్ధతిలో శివునికి సేవ చేయాలనుకున్నాడు. అందుకోసం నోటితో నీరును తీసుకువచ్చి శివలింగం మీద పోశాడు. కొన్ని ఆకులను శివలింగానికి సమర్పించాడు. తను వేటాడి తీసుకువచ్చిన జంతువుల మాంసాన్ని శివునికి నైవేద్యంగా సమర్పించి తినమని అన్నాడు. ఆ శివుడు దానిని ఆరగించాడు. శివగోచర అనే బ్రాహ్మణుడు అదే శివలింగానికి రోజు పూజలు చేసేవాడు. శివగోచర సాంప్రదాయబద్ధంగా చేసిన పూజను ఎవరో పక్కకు నెట్టడం గమనించాడు. అదేవిధంగా శివలింగానికి మాంసమును నైవేద్యంగా పెట్టడం గమనించిన శివగోచర శివలింగం వద్ద బాధపడి ఏడ్చాడు. అప్పుడు శివుడు, బాధపడకు శివగోచర, నీవు ఎక్కడైనా పక్కకు దాచుకొని వేచి చూడు అని అన్నాడు. అప్పుడు శివగోచర పక్కకు దాక్కున్నాడు.
తరువాత తిన్నడు వచ్చి తను తెచ్చిన మాంసాన్ని శివునికి నైవేద్యంగా పెట్టాడు.
శివలింగం ఒక కంటిలో నుండి రక్తం కారడం గమనించిన తిన్నడు వెంటనే తన కంటిని పీకి రక్తం వస్తున్న శివుడి కంటి దగ్గర పెట్టాడు.
అప్పుడు రక్తం ఆగిపోయింది. శివుని రెండవ కంటి నుండి రక్తం కారడం మొదలైంది.
అప్పుడు తన రెండవ కంటిని కూడా తీయడానికి సిద్ధమయ్యాడు.
తన రెండవ కంటిని తీసేస్తే గుడ్డివాడు అవుతాను అని, అప్పుడు అది ఎక్కడ పెట్టాలో తనకు కనిపించదు అని ఆలోచించి తన కాలిని రక్తం కారుతున్న శివలింగం రెండో కన్ను మీద పెట్టి రెండవ కన్నును పీకబోతుండగా శివుడు ప్రత్యక్షమై తిన్నని భక్తికి మెచ్చి తిరిగి కంటి చూపు ప్రసాదించాడు.
శివగోచర తిన్నడు భక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. అప్పటి నుంచి తిన్నడు కన్నప్పగా మారాడు. కన్నప్ప అంటే కంటిని వేరొకరికి దానం చేసిన వాడు అని అర్థం. తరువాత శివుడు కన్నప్పకి అదేవిధంగా శివగోచరకి మోక్షం ప్రసాదించాడు.